Hi friends, welcome back my channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం రైతుల గురించి ఈ బడ్జెట్లో మరొక తీపి కబురు చెప్పే యోచనలో ఉన్నది. కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న అనేక పథకాలలో ఒకటి అయిన కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం. ఈ పథకం 1998వ సంవత్సరంలో ప్రారంభమై సుమారు 26 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఈ పథకం ద్వారా రైతన్నలకు వారి యొక్క పెట్టుబడి సాయంగా ఇంతకుముందు 3 లక్షల ఉన్న దీని పరిమితిని ఈ బడ్జెట్లో 5 లక్షల వరకు అందించి రైతన్నలకు ఊరటను కలిగిస్తుందని చెప్పింది. దీని ద్వారా రైతన్నలకు వారి యొక్క వ్యవసాయ భూమికి మరియు పశు పోషణకు, అలాగే వ్యవసాయానికి సంబంధించిన యంత్రాల యొక్క కొనుగోలుపై రాయితీని ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకం అమలులోకి రావడం ద్వారా రైతుల నుండి వడ్డీ వ్యాపారులు వాళ్ళు వసూలు చేస్తున్న అధిక భారాన్ని ఈ స్కీమ్ ద్వారా తగ్గించవచ్చు. తద్వారా రైతన్నలు ఇట్టి ఈ విషయాన్ని గమనించి వారి యొక్క కిసాన్ క్రెడిట్కి సంబంధించిన వివరాలను సిఎస్పి సెంటర్లో అప్డేట్ చేసుకోగలరు. ఇటువంటి మరికొన్ని విషయాలను మా ఛానల్ ద్వారా వీక్షించడానికి మా ఛానల్ని ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.